అది తీయమని ఇందాకనే.
అన్నా, సురేష్ అన్న, సురేష్ అన్న.
సార్, ఒకసారి సార్.
ఓకేనా? అన్నా, ఒకసారి.
327 యూనియన్ వాళ్ళంతా కూడా 70 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఈరోజు మెయిన్ కృష్ణా, గుంటూరు, ప్రకాశం మూడు జిల్లాల నుంచి యూనియన్ అసోసియేషన్ వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, యూనియన్ అధ్యక్షులు బెల్లంకొండ సురేష్ గారు, అదేవిధంగా ఉడా చైర్మన్ సోదరులు రియాజ్ గారు, అదేవిధంగా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారు, సింగరాజు రాంబాబు గారు, అదేవిధంగా AMC vice chairman Chitta Prasad గారు, రీజనల్ ప్రెసిడెంట్ BVL Prasad గారు, మన ఎస్సీ కట్టా వెంకటేశ్వర్లు గారు, డిఈ హరిబాబు గారు, ఎంప్లాయీస్ యూనియన్స్, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టారు. మన బెల్లంకొండ సురేష్ గారు అంతకుముందు 10 రోజుల ముందు కూడా చెప్పారు. తర్వాత నిన్న కూడా వచ్చారనుకుంటా. నిన్న కూడా వచ్చి మర్చిపోతారేమో, తప్పకుండా రావాలి అని చెప్పారు. లేదు, వస్తాను. నాకు చెప్పింది ఏంటంటే మన రియాజ్కి సన్మానం చేద్దాం, ఎందుకంటే మొన్నే కూడా చైర్మన్గా అయ్యాడు అని చెప్పేసి అంటే మంచిది చేయండి, అట్లానే వస్తాం, తప్పకుండా వస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ ఈడకొస్తే ఏమో మొత్తం మాది వచ్చి 16 నెలలు అయిపోయింది మన ప్రభుత్వం వచ్చి, నేను ఎమ్మెల్యే అయిపోయి అన్నీ అయిపోయి కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో ఏదో మనకు సన్మానం అని కొంతమంది కొంతమంది అట్లా రకరకాలుగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా నాకు వచ్చిన తర్వాత తెలిసింది, మనకి 70 సంవత్సరాలు మన వాళ్ళంతా కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు అందరం కూడా ఒక దగ్గర కలుసుకోవటం అనేది యూనియన్లో చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా అయినా కూడా ఇలాంటి సందర్భాలు అప్పుడే అందరం కలుసుకోవటం, కాసేపు మాట్లాడుకోవటం, కాసేపు కలిసి భోంచేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి మంచి కార్యక్రమం పెట్టారు.
కాబట్టి ఈరోజు అందరం కూడా కలుసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు దాకా పెద్దలంతా కూడా చాలా అన్నీ కూడా మాట్లాడారు. మీదంతా కూడా మొన్న ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ అనేది ఈరోజు రాష్ట్రానికి చాలా ముఖ్యమైన ఒక ఎజెండా కాబట్టి దాంట్లో ఎలక్ట్రికల్ అనేది కూడా చాలా ఈరోజు ప్రతి ఒక్కరికి కావాల్సిన నీడ్ ఉండేది. ఈరోజు ఇంటికి కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఆఫీస్ ఎక్కడికి పోయినా కూడా ఎలక్ట్రిసిటీ లేనిది మనం ఎవరు ఏం చేయలేరు. అలాంటి దాంట్లో యూనియన్లో పనిచేసుకుంటా అందరికీ సర్వీస్ చేస్తా. మొన్న తుఫాన్ అప్పుడు కూడా నేను చూశాను, మన డిఈ గారు కానీ ఎస్సీ గారు కానీ ఇక్కడ ఉండే మా D1లు D4లు వాళ్ళందరూ కూడా ఎవరు కూడా నిద్ర లేదు వాళ్ళకి. ఎక్కడ స్తంభం పడిందో నేనైతే ఒకటే చెప్పాను, ఎక్కడ కూడా మనకి ఇబ్బంది రాకూడదు, ఏదన్నా.